శరీరానికి ఏదైనా వ్యాధి సోకినప్పుడు మెడిసిన్స్ ఇస్తారు. ఆ మెడిసిన్స్ శరీరంలో మన శరీరానికి వ్యతిరేకంగా పనిచేస్తాయి, అంటే యాంటీ మెడిసిన్స్ అన్నట్టు అవి. ఇలాంటి ప్రతికూల మెడిసిన్ వల్ల శరీరానికి హాని అంటే సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయని, ఆ సైడ్ ఎఫెక్ట్ లేని మందుల్ని కనిపెట్టి శరీరానికి అనుకూలంగా ఉండే మెడిసిన్ ఇచ్చి శరీరంలో ఉండే వ్యాధిని నయం చేయాలనే ఒక ఆలోచన వచ్చిన మేధావి జర్మనీ డాక్టర్ హనెమన్. ఈయన పదిహేడు వందల యాభై ఐదు ఏప్రిల్ పదవ తారీఖున జన్మించాడు. శరీరంలో అనుకూలమైన మెడిసిన్స్ ఇచ్చి శరీరానికి వ్యాధి వచ్చినప్పుడు దాన్ని తగ్గించే మందును హోమియోపతి అని పేరు పెట్టి ఆ హోమియోపతి మందుల్ని ఏ రకంగా తయారు చేయాలి, ఆ హోమియోపతి మందు వల్ల శరీరానికి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండకుండా వైద్యం చేసే విధానాన్ని తీసుకొచ్చిన మొట్టమొదటి వ్యక్తి శాస్త్రవేత్త డాక్టర్ హనెమన్. ఆయన శరీరంలో ఉండే సుదీర్ఘకాల వ్యాధులకు కూడా మెడిసిన్ను కనిపెట్టాడు. అయితే అంతకుముందు ఉన్న అలోపతి అంటే మనం ఇప్పుడు వాడే ఇంగ్లీష్ మెడిసిన్స్ లాగా అవి ప్రతికూలంగా పనిచేయవు, మన శరీరానికి అనుకూలంగా పనిచేసి మన శరీరంలో ఉన్న వ్యాధిని నయం చేస్తాయి అన్నట్టు. అది ప్రపంచవ్యాప్త ఈ వ్యాధులను నయం చేసే ఈ మందు ప్రపంచవ్యాప్తంగా హోమియోపతి రెండో స్థానంలో ఉన్నది ఇప్పుడు ప్రపంచంలోనే. హోమియోపతి మందు చాలా రోగాలకు పనిచేస్తుంది, చాలా వ్యాధులకు, సుదీర్ఘకాల వ్యాధులకు కూడా పనిచేస్తుంది. కీళ్ళ నొప్పులకు, నడుము నొప్పికి, పక్షవాతానికి, థైరాయిడ్స్కి, సైనిటైస్ సైనసైటిస్ అంటే ముక్కు నుండి ఎక్కువ వాటర్ కారుతూ ఉంటారు, అలాంటి ప్రాబ్లం కూడా పనిచేస్తుంది. బీపీ, షుగర్, థైరాయిడ్, కిడ్నీలో రాళ్ళకైతే చాలా బాగా పనిచేస్తుంది. ఇది గుడ్ మెడిసిన్. ఆస్తమా, ఆస్తమా అంటే కొంతమందికి పిల్లలకు ఊపిరి తీసుకోవడానికి చాలా ఇబ్బంది ఉంటుంది చూడు, వాళ్ళకు కూడా బాగా పనిచేస్తుంది. మలబద్ధకము, అర్షములలు, సోరియాసిస్, బొల్లి, సంతాన సాఫల్యము, హార్మోన్లో వచ్చే వ్యాధులు, బోధకాలు, తరచూ వచ్చే జబ్బు, జ్వరము, టాన్సిల్స్, జ్ఞాపక శక్తి, నిద్రలో మూత్రం పోవడం, ఇలాంటి వ్యాధులకు, సుదీర్ఘకాలం ఉండే బీపీ, షుగర్ లాంటి వ్యాధులకు కూడా హోమియోపతిలో బ్రహ్మాండమైన మెడిసిన్ ఉంటుంది. మీరు వెళ్ళండి, వాడి చూడండి, తప్పకుండా హోమియోపతి మెడిసిన్ పనిచేస్తుంది. చాలామంది హోమియోపతి మెడిసిన్ పనిచేయని చెప్తారు. మీకు మెదడు వాపు అనే వ్యాధి వచ్చినప్పుడు హోమియోపతి మందే వాడారు. ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు పిల్లలకు హోమియోపతి గోళీలు వేశారు. ఇప్పుడు మెదడు వాపు వ్యాధి అసలు లేనే లేదు. ఇంత పవర్ఫుల్ శక్తివంతమైన మందు హోమియోపతి. ఇది జర్మనీ శాస్త్రవేత్త కనిపెట్టింది. ఖచ్చితంగా వాడుని, మంచి ఫలితాలు తప్పకుండా పొందుతారు. Thank you for watching Citizen Srinanna YouTube channel. Like, share and subscribe.